శ్రీ గురు చరణ కమలేభ్యో నమః. నవంబర్ 26వ తారీఖు మంగళవారం ఉత్పన్న ఏకాదశి. అసలు ఈ ఏకాదశులు ఎలా ప్రారంభమైంది? ఈ ఏకాదశి వ్రత ఉపవాసానికి ఎంత ఫలం ఉంది? ఈ ఏకాదశి ఎప్పుడు ఎలా ప్రారంభమైంది అనే దాన్ని శ్రీ సూత గోస్వామి శౌనకాదృషులకి ఇలా వివరిస్తున్నారు. ఓ బ్రాహ్మణోత్తములారా, జగద్గురువు అయిన శ్రీకృష్ణ భగవానుడు ఏకాదశి వ్రత మహత్యాన్ని, ఆ రోజు పాటించవలసిన నియమ నిబంధనల్ని, అసలు పుణ్యప్రదమైన ఏకాదశి వ్రత పుట్టుకని, ఉపవాస దీక్షా విధానాన్ని ధర్మరాజుకి ఈ విధంగా బోధిస్తున్నారు. మీకు తెలిపెదను, సావధానులై ఆలకించండి అని. ఏకాదశి ఉపవాస దీక్షా విధానాన్ని మరి దాని మహత్యాన్ని శ్రద్ధగా విన్నంత మాత్రానే ఇహలోక సౌఖ్యాలే కాక మోక్షం కూడా లభిస్తుందని శ్రీ సూతగోస్వామి శౌనకాదృషులకు చెప్పనారంభించారు. శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిరుని చూసి, ఓ ధర్మరాజా, శీతాకాల ఆరంభాన అనగా మార్గశీర్ష మాసాన అమావాస్య ముందు వచ్చే అంటే బహుళ ఏకాదశిని. ఈ వ్రతానికి ఇది తొలి ఏకాదశి. ఏకాదశి నాడు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో ఉపవాస దీక్షకు సంకల్పం చేసుకుని ఉపవాస నియమములు పాటించాలి. ప్రాతకాలానే నదిలో గాని, చెరువు యందు గాని, లేదు అయితే బావి నీటితో గాని స్నానమాచరించి గోవిందుని మనసారా పూజించి ప్రార్థన చేసి ఉత్తమమైన ఆహార పదార్థాలు నివేదించి సుగంధితమైన పూలతో అలంకరింపచేసి నేతి దీపారాధన వారి ఇంటిలోని దేవుని ముందు చేయవచ్చు. పగటి నిద్ర పనికిరాదు. స్త్రీ పురుష సంగమం కూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. అన్నపానములు మాని రోజంతా భగవంతుని మృదంగ తాళ వాయిద్యాలతో కీర్తిస్తూ భగవన్నామ జపంతో కాలం గడపాలి. శక్తి అయితే రాత్రంతా జాగరణ చెయ్యాలి. ఆ రోజు లోభత్వం లేకుండా బ్రాహ్మణులకు, దీనజనులకు దాన ధర్మాలు చెయ్యాలి. శుక్లపక్ష ఏకాదశి అయినా కృష్ణపక్ష ఏకాదశి అయినా సరే రెండూ సమానమే. ఓ యుధిష్ఠిరా, ఏకాదశి ఉపవాస దీక్షతో వచ్చే పుణ్యాన్ని వివరిస్తాను అని. పూర్వము శంఖాసురుని చంపిన చోటు ఉన్న శంఖోద్ధారలో స్నానమాచరిస్తే వచ్చే పుణ్యం గాని, గయాలో గదాధరుని సేవిస్తే వచ్చే పుణ్యం గాని ఏకాదశి ఉపవాస పుణ్యఫలానికి 16వ వంతు కూడా సమానం కావు. సామాన్య దానం కన్నా పూర్ణిమతో కూడిన సోమవారమున చేయు దానము 1,00,000 రెట్లు అధికము. కానీ ఏకాదశి ఉపవాసముతో వచ్చు పుణ్యము అంతా ఇంత అని చెప్పలేము. ఈ ఉపవాస ఫలితాన్ని దేవతలు కూడా నిర్ణయింపలేరు.
అర్ధ ఉపవాస ఫలం అంటే ఒక్కసారి పాలు పండ్లు తీసుకుంటే వచ్చే ఫలము దానిలో సగం మాత్రమే. మానవులు ఏకాదశి వ్రత ఉపవాసం చేసి శ్రీహరి నివాసాన్ని పొందుతారు. ఏ రకమైన ధాన్యం కానీ, పప్పు దినుసులు కానీ, నూనె, ఉప్పు, కారం ఇవేమీ తగలకుండా పాలతో సగ్గుబియ్యం చేసుకోవచ్చు. బంగాళదుంపలు ముక్కలు నేతిలో వేయించుకొని కొంచెం సైంధవ లవణము, మిరియాల పొడి చల్లుకొని తీసుకోవటం, కాయలు తీసుకోవటం ఒక పద్ధతి. కానీ ఉండగలిగితే ఏకాదశి రోజంతా ఉపవసించి ద్వాదశి రోజున మంచి మధుర పదార్థాలను తయారు చేసి భగవానుడికి నివేదించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ సమర్పించి ఆ తరువాత ప్రసాద గ్రహణం చేయటం ఉత్తమ పద్ధతి. ఏకాదశి రోజున శంఖములో నీరు త్రాగకూడదు. ఏకాదశి ఉపవాసములో గ్రహణ సమయములో కురుక్షేత్రములో స్నానం చేయగాని, అశ్వమేధయాగ ఫలం కానీ, 1000 వేదోక్త హోమములు గాని ఏకాదశి ఉపవాసానికి సమానము కావు అని శ్రీకృష్ణ భగవానుడు ముగించారు. ఇది విని ధర్మరాజు ఇలా ప్రశ్నించారు, అన్ని రోజుల కంటే ఈ ఏకాదశికి ఈ ఆధిక్యత ఎలా వచ్చింది అని ప్రశ్నించారు. దానికి భగవానుడు ఇలా సమాధానమిస్తున్నారు. ఓ యుధిష్ఠిరా, ఏకాదశికి ఎలా పవిత్రత లభించిందో చెప్తానని ప్రారంభించారు. సత్యయుగములో మురుడనే భయంకరమైన దానవుడు ఉన్నారు. ఆ దానవుడు క్రోధంతో దేవతలను, దిక్పాలకులను, ఇంద్రుణ్ణి ఓడించి స్వర్గము నుండి తరిమేశాడు. ఆదిత్యులను, వసువులను, ఆఖరికి బ్రహ్మను కూడా జయించాడు. అప్పుడు ఇంద్రుడు దీనంగా శివుని దగ్గరికెళ్ళి, ఓ సాంబశివ, మేము మురాసురునిచే ఓడింపబడి రాజ్యాన్ని కోల్పోయి నిస్సహాయులమై దీనావస్థలో భూమిపై తిరుగుతున్నాము. ఆ దానవుడి నుండి విముక్తి ఎలా కలిగిద్ది, మా గతి ఏమిటని ప్రార్థించాడు. ఇది విని శివుడు జాలిపడి ఇంద్రునితో, గరుడ వాహనుడైన మహావిష్ణువును ప్రార్థించు, అతడు లోకాలన్నింటికీ ప్రభువు, జగన్నాథుడు, అతడే మిమ్మల్ని కాపాడగల సమర్థుడు అని చెప్పారు. ఇది విని ఇంద్రుడు దేవతలందరితో సహా ఆ వైకుంఠనాథుని దగ్గరికెళ్ళి నమస్కరించి, ఓ సర్వలోకైకనాథ, రాక్షస సంహార, పద్మనేత్ర, శరణు శరణు, మురాసురుని బాధలకి తట్టుకోలేక దీనహీనులమై తిరుగుతున్నాము, రక్షించండి, మమ్ము ఈ ఆపద నుండి కాపాడండి అని ప్రార్థించారు.
ఆర్తజన రక్షకుడైన ఆ మహావిష్ణువు మురాసురుని బాధలను తట్టుకోలేక దీనహీనులమై తిరుగుతున్నాము, రక్షించండి, మమ్ములను ఈ ఆపద నుండి కాపాడండి అని ప్రార్థించారు. ఆర్తజన రక్షకుడైన ఆ మహావిష్ణువు ఇంద్రాది దేవతల మొర ఆలకించి ఇలా అన్నారు. ఓ ఇంద్ర, ఏ రాక్షసాధముడు మిమ్మల్ని ఇలా కావించింది? వాని పేరేమిటి, వివరాలేమిటి అన్నారు. వానికంత శక్తి ఎలా వచ్చింది అని అడిగారు. ఓ భక్తజన రక్షకుడా, నీకు తెలియంది ఏమీ లేదు, అయినా వివరిస్తాను అని మురాసురుని గురించి వివరించాడు. ఇది విని భగవానుడు క్రోధంతో ఆ రాక్షసుణ్ణి వధిస్తానని ప్రతిజ్ఞ చేసి దేవతలను మురాసురుని పైకి యుద్ధానికి పంపి తాను కూడా గరుడవాహనుడై వారిని అనుసరించారు. దేవతలకి మురాసురుడికి భీకరంగా యుద్ధం జరిగింది. రాక్షసుల దాటికి తట్టుకోలేక దేవతలంతా నలుదిక్కులు పారిపోయారు. దేవతల దీనస్థితి చూసి విష్ణువు శంఖచక్ర గదా పద్మధారుడై రాక్షసులను లెక్కకు మిక్కిలిగా వధించారు. దాంతో మురాసురుడు కోపంతో మాయను ఉపయోగించి విష్ణుమూర్తితో యుద్ధం చేశాడు. వారి పోరు 1000 దివ్య వర్షాలు సాగింది. భగవానుడు విసిగిపోయి విశ్రాంతికై బదరికాశ్రమం వెళ్ళి అక్కడ హైమావతి గృహలో విశ్రమించారు. భగవానుడు విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఆ రాక్షసుడు వెంబడించి ఎలా చంపాలా అని ఆలోచిస్తున్న సమయంలో నా శరీరము నుండి విద్యుత్ కాంతితో ఉన్న శరీరముతో ఒక యువతి సకల ఆయుధాలతో ఉద్భవించి మురాసురుని ముందు నిల్చుంది. వాడిని ఆమె యుద్ధానికి ఆహ్వానించింది. మురుడు ఆమెతో పోరాటానికి తలపడ్డాడు. కానీ ఆమె ధైర్య సాహసాలకి, యుద్ధ కౌశలానికి ఆశ్చర్యపడి, ఈమె ఏ దేవత, ఎలా జన్మించింది, ఈ పరాక్రమం ఎలా వచ్చింది అని ఆలోచిస్తున్నాడు. ఆ యువతి వాని ఆయుధాలను విరక్కొట్టి రథాన్ని తునాతునకలు చేసేసింది. దాంతో మురుడు ముష్టి యుద్ధానికి తలపడడం గమనించి అతని శిరస్సు తెగవేసి యమపురికి పంపించింది. నిద్ర నుండి శ్రీ మహావిష్ణువు లేచి తనకెదురుగా చచ్చిపడి ఉన్న రాక్షసుని చూసి, తన ముందు నమస్కరిస్తూ ఉన్న సుందరాంగిని చూసి ఆశ్చర్యంతో ఇలా అడుగుతున్నారు, ఈ దుర్మార్గుడైన మురుని చంపిందెవరు? ఇంద్రుని నాగులుని జయించి నన్ను కూడా లక్ష్య పెట్టకుండా దాక్కునేటట్లు చేసిన వీనిని ఎవరు చంపి నన్ను రక్షించారు అనగానే దేవదేవునితో, నీలో నుండి జన్మించిన మహాశక్తినైన నేను వీణ్ణి చంపి లోకాలను కాపాడాను, మీరేలా ఆశ్చర్యపడుతున్నారు అంది. ఇది విని, ఓ పాపరహిత, నేను నీ పనికి సంతోషించాను, ఏదైనా వరం కోరుకో అన్నారు. అప్పుడు ఆమె విష్ణుమూర్తితో, ఓ దేవా, నాపై దయ ఉంచి ఈ రోజున పూర్తి ఉపవాసం చేసిన ఎట్టి పాపాత్ముడైనా సరే మోక్షం పొందేటట్టు చేయగల శక్తి నాకు ఇవ్వండి. పూర్తి ఉపవాసం లేకుండా పాలు పండ్లు భుజించిన వారికి సగం పుణ్యమునిచ్చే శక్తినివ్వండి.
రాత్రంతా జాగరణ చేస్తూ ఏ చెడ్డ తలంపులు లేకుండా భగవన్నామం చేస్తూ ఉన్న వారికి కోటి కల్పాలు వైకుంఠవాసం వరం ఇవ్వండి, వారికి ఇహలోక సంపదలన్నీ కలుగజేయండి అని ప్రార్థించింది. భగవానుడు అలాగేనని వరమిచ్చి, ఏకాదశి ఫలము ఎట్టి తీర్థయాత్రలతోనూ రాదు, సద్బ్రాహ్మణులకిచ్చే దాన ఫలం కన్నా హెచ్చు అని భగవానుడు అంతర్హితుడయ్యారు. ఆనాటి నుండి ఏకాదశి పవిత్ర దినమయ్యింది. ఏకాదశి నాడు ఉపవాసమున్న ఎట్టివాని పాపాలనైనా శ్రీహరి హరించి మోక్షాన్ని ఇస్తారు అని శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుతో వివరించారు. ఆనాటి నుండి ఏకాదశి పవిత్ర దినమయ్యింది. ఏకాదశి నాడు ఉపవాసమున్న ఎట్టి వాని పాపాలనైనా శ్రీహరి హరించి మోక్షాన్ని ఇస్తారు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించారు. ఆ విధంగానే శ్రీ సూతగోస్వామి శౌనకాది ఋషులకు వివరించారు. అలాగే పెద్ద ఖర్చు శ్రమ ఏమీ లేకుండా తేలిగ్గా ఉపవసించి ఆ ఏకాదశి వ్రతాన్ని పాటించి అందరూ కూడా భగవద్ధామం చేరాలని కోరుకుంటున్నాను. జై శ్రీరాధే.